కర్ణాటకలోని హాసన్లో ఒక పిట్బుల్ డాబర్మ్యాన్ కలిసి తమ యజమాని పిల్లలను ప్రమాదకరమైన రాటిల్ స్నేక్ నుండి రక్షించాయి. పాము దాడిలో పిట్బుల్ గాయపడి చనిపోయింది. ఈ విశ్వాసపాత్రమైన కుక్క పాముతో పోరాడి దాన్ని ముక్కలు ముక్కలుగా చీల్చి పిల్లల ప్రాణాలను కాపాడింది. ఈ సంఘటన కుక్కల అద్భుతమైన విధేయతకు సజీవ ఉదాహరణ. మానవులకు మంచి స్నేహితుడిగా చెప్పుకునే పెంపుడు జంతువు కుక్క. నమ్మిన వారి పట్ల నిబద్ధతతో ఉంటుంది కుక్క. విశ్వాసానికి మరో పేరు కుక్క. ఒక్కసారి కడుపు నింపితే చాలు, మన వెంటనే జీవితాంతం ఉంటాయి. అందుకే కుక్కను మనిషికి మంచి స్నేహితుడిగా చెప్పుకోవచ్చు. కర్ణాటకలోని హసన్ నుండి కుక్కల విశ్వాసానికి సంబంధించిన ఇలాంటి కేసు వెలుగులోకి వచ్చింది. ఇక్కడ రెండు కుక్కలు తమ ధైర్యంతో తమ యజమాని పిల్లలను ప్రమాదకరమైన పాము నుండి కాపాడాయి. ఇంతలో ఒక కుక్క ప్రాణాలు కోల్పోయింది. విషపూరితమైన రాటిల్ స్నేక్ను బారిన పడిన ఒక కుక్క చనిపోయింది. కుక్కలు ఆ పామును 10 ముక్కలుగా చీల్చివేశాయి. కర్ణాటకలోని హాసన్లో ఒక పిట్బుల్ డాబర్మ్యాన్ కలిసి తమ యజమాని పిల్లలను ప్రమాదకరమైన రాటిల్ స్నేక్ నుండి రక్షించాయి. పాము దాడిలో పిట్బుల్ గాయపడి చనిపోయింది. ఇక ఈ విశ్వాసపాత్రమైన కుక్క పాముతో పోరాడి దాన్ని ముక్కలు ముక్కలుగా చీల్చి పిల్లల ప్రాణాలను కాపాడింది. ఈ సంఘటన కుక్కల అద్భుతమైన విధేయతకు సజీవ ఉదాహరణ. ఈ సంఘటన హసన్ తాలూకాలోని కటాయి గ్రామంలో జరిగింది. ఇక్కడ ఒక రాటిల్ స్నేక్ ఒక పిట్బుల్ డాబర్మ్యాన్ కుక్కతో బిక్కర పోరాటం చేసింది. దీని తర్వాత పిట్బుల్ కుక్క చనిపోయింది. ఈ దాడిలో రాటిల్ స్నేక్ చనిపోయింది. పిట్బుల్ మరణం దాన్ని యజమాని ఇంట్లో శోకాన్ని మిగిలించింది. ఈ సంఘటన షమంత్ అనే వ్యక్తి తన తోటలో పిట్బుల్ డాబర్మ్యాన్ కుక్కలను పెంచుకుంటున్నాడు. తోటలో పనిచేస్తున్న కార్మికులు ఓ వింత శబ్దం విన్నప్పుడు ఒక రాటిల్ స్నేక్ ఇంటి వైపు వచ్చింది. ఈ సమయంలో ఇంటి యజమాని పిల్లలు ఇంటి దగ్గర ఆడుకుంటున్నారు. పామును చూసిన వెంటనే పిట్బుల్ డాబర్మ్యాన్ కుక్కలు దానిపై దాడి చేశాయి. కొబ్బరి చిప్ప కింద నుండి పామును బయటకు తీసి దాన్ని ఎదుర్కొన్నాయి. ఇంతలో ఓ రాటిల్ స్నేక్ ఆ పిట్బుల్ కుక్క ముఖంపై కాటేసింది. పాముతో 15 నిమిషాలకు పైగా పోరాడి దాదాపు 10 అడుగుల పొడవున్న ఆ పామును 10 ముక్కలుగా నరికి చంపేసింది. తమ పిట్బుల్ కుక్క మరణంతో షమంత్ కుటుంబం షాక్లో ఉంది. ఈ కుక్క అనేక డాగ్ షోలలో అవార్డులకు కూడా గెలుచుకుంది.